నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? వయోవృద్ధులం అవుతున్నాము అంటే మన శరీరంలో జవసత్వాలు ఉడుకుతూ శరీరాకృతిలో మార్పులు రావడం పైకి కనిపిస్తూ ఉంటే, శరీరం లోపల నిశ్శబ్దంగా జరిగిపోతూ త్రుటిలో మనల్ని జీవితాంతం మంచాన పడేసి పరాధీనుల్ని చేసేదే ఎముకలకు సంబంధించిన బోలు వ్యాధి. అదేనండి ఆస్టియోపోరోసిస్. ఆస్టియోపోరోసిస్ 50 ఏళ్లు పైబడి మెనోపాజ్ దశ నుంచి తగ్గే ఈస్ట్రోజన్ హార్మోన్ లోపం వల్ల స్త్రీలకు, 60 ఏళ్లు పైబడి టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గుదల వల్ల పురుషులకు సాధారణంగా వచ్చే పరిణామం. దీనివల్ల ఎముకల సాంద్రత అంటే మందం తగ్గుతూ పోయి ఒక స్టేజ్కి వచ్చేసరికి పేపర్ మందం అంతా అయిపోయి పెళుసుబారి ఏమాత్రం కుదుపు పడిపోవడం లాంటివి జరిగితే ఎముకలు గాజు పెంకుల్లా చిట్లిపోయి విరిగిపోతాయి. స్వతహాగా స్త్రీలకు ఈ ప్రమాదం ఎక్కువ. స్త్రీలకు ఎముకలు సన్నగాను చిన్నవిగాను ఉంటాయండి. పైకి కనిపించని, చివరిదాకా తెలవని ఈ ఆస్టియోపోరోసిస్ బారిన పడుతున్నారు అనే సూచనగా తెలిపే లక్షణాలు ఏంటి అంటే, మనిషి హైటు కుంచుకుపోవడం, కాళ్ళు చేతులు వంగిపోవడం లాంటివి. ఆహారము, వ్యాయామము, మందులతో నివారణ, జాగ్రత్తలు ఒకవైపు అయితే, మన జీవనశైలిలో మార్పులతో ప్రమాదాలకు లోనవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం మరోవైపు తెలివైన పద్ధతి అండి. ఆస్టియోపోరోసిస్ ప్రమాదాలు 90% పైగా బాత్రూంలో జరిగేవే. కూర్చోవడం, నుంచోవడం, వంగడంలో తొట్టుబాటు వలన, జారడం మూలంగాను పెద్ద వయసు వారికి ఎముకలు విరిగి జీవితాంతం మంచాన పడిన ఉదంతాలు కోకొల్లలు. బాత్రూంలో ముందు జాగ్రత్త చర్యగా మేము అవలంబిస్తున్న పద్ధతి ఏంటంటే, మొదటగా bathroom తలుపుకు లోపల బోల్ట్ పెట్టుకోకుండా మ్యాగ్నెట్తో మూసుకునేలాగా ఏర్పాటు చేసాం. దీంతో జారిపడి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు సహాయపడే వారికి తలుపులు పగలగొట్టడంలో సమయం వృధా కాదు. bathroom ఫ్లోర్ టైల్స్ లేక గచ్చు యాంటీ స్కిడ్వి వేయించాం. అలాగే నిమిషాల్లో ఫ్లోర్ తడి ఆరిపోయేలాగా స్లోప్ పెట్టించాం. స్నానానికి సబ్బు బిళ్ళలు వాడకుండా సందర్భానుసారం వాడుకునేలాగా బాడీ వాష్ లిక్విడ్స్ వాడుతున్నాం. సబ్బు బిళ్ళలైతే చేతిలోంచి జారిపోయి ఒంగుని తీసేటప్పుడు ప్రమాదాలు జరగచ్చని. కమోడ్ మీద కూర్చునేటప్పుడు, లేచేటప్పుడు కుదుపు తూలు లేకుండా సపోర్ట్కి సైడ్ రైలింగ్ సరి అయిన ఎత్తులో వేయించాం. ఈ రైలింగ్లు బాత్రూంలో చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. ఏ మాత్రం తూలు వచ్చినా పట్టుకొని నిలదొక్కుకోవడానికి ఉపయోగిస్తున్నాయి. స్నానం విషయానికి వస్తే హ్యాండ్ షవర్స్ వాడుతున్నాం. మాటి మాటికి వంగి నీళ్లు మగ్గుతో తీసుకోవాల్సిన అవసరం లేకుండా. బకెట్ నీళ్లతో స్నానం చేయాల్సి వచ్చినప్పుడు పెద్ద స్టూల్ మీద కూర్చొని ఇంకో చిన్న స్టూల్ మీద బకెట్ ఉంచి ఎక్కువ వంగకుండా నీళ్లు తీసుకునేలాగా ఏర్పాటు చేసుకున్నాం.
అలాగే పాదాలను శుభ్రం చేసుకోవడానికి వంగకుండా ఇంకో చిన్న స్టూల్ పెట్టుకొని దాని మీద కాళ్ళు ఉంచి శుభ్రం చేసుకుంటున్నాం. ఈ పద్ధతులతో ప్రమాదాలు నివారించడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం. లేకపోతే గాలిలో దీపం పెట్టి భగవంతుని మీద భారం వేసినట్టు అవుతుంది కదండి. సాధ్యమైనంత వరకు నేల మీద కూర్చోకుండా, నిటారుగా వంగకుండా పీటలు, స్టూల్స్ ఉపయోగించుకుంటూ మనం జాగ్రత్తగా ఉండాలి అనే అవగాహనతో ముందుకు వెళ్ళడం పెద్ద వయసు వారికి ఎంతైనా అవసరం. మీరేమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.